పాకిస్తాన్ చేసినటువంటి వైమానిక దాడిలో ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి ముగ్గురు క్రికెటర్లు చనిపోయారు. ఇప్పుడు ఈ ట్రై సిరీస్ ఆడాల్సినటువంటి పరిస్థితి, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక ట్రై సిరీస్ ఆడాల్సినటువంటి వారిలోనే ముగ్గురు చనిపోయారు. అది కూడా పాకిస్తాన్ వీళ్ళతో ఎలాగో నేరుగా గెలవలేము, మనము యుద్ధంలోనూ గెలవలేము, క్రికెట్లో గెలవలేము, అందుకని వీళ్ళని ఈ విధంగా చంపేయడం బెటర్ అని చంపేసినట్లు ఉంది పాకిస్తాన్. అయితే దీని మీద ఇప్పుడు క్రికెటర్ రషీద్ ఖాన్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. అలాగే టీటీపీ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ కూడా, మేము కూడా పాకిస్తాన్ క్రికెటర్స్ అందరినీ చంపేస్తాం, అప్పుడు మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటంటూ ఇప్పుడు టీటీపీ చీఫ్ నూర్ వలీ మొక్షీద్ అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మేము కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి క్రికెటర్స్ని చంపేస్తాం, వాళ్ళని కూడా లేపేస్తాం, జాగ్రత్తగా దాచుకోండి, త్వరలోనే లేపేస్తామంటూ ఇప్పుడు తాలిబన్లు అలాగే టీటీపీ గట్టి వార్నింగే ఇచ్చింది. ఏదైనా సరే ఒక యుద్ధం చేయాల్సి వస్తే అది రాజనీతిజ్ఞతో చేయాలి. భారతదేశంతో కూడా నేరుగా యుద్ధం చేయడం చేతగాక ఉగ్రవాదులతో పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటుంది అనమాట, ఉగ్రవాదులతో దాడి చేయించి. అలాగే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా అంతే, వాళ్ళతో నేరుగా యుద్ధం చేయలేకపోతుంది. పాకిస్తాన్ దగ్గర మళ్ళీ ఎయిర్ ఫోర్స్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర లేదు. ఇక్కడ మళ్ళీ ఆర్మీ ఎక్కువ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అంత లేదు. ఆయుధాలు ఎక్కువ ఉన్నాయి పాక్ దగ్గర, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అన్ని లేవు. అమెరికా వాళ్ళు వదిలేసినటువంటి ఆయుధాలతోనే పోరాటం చేస్తున్నారు. కాకపోతే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర తెగింపు ఉంది, గొరిల్లా యుద్ధ నీతి ఉంది. ఆ తెగింపు వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు చేత కాకుండా పోతుంది. పైగా పాకిస్తాన్ వాళ్ళకి ఆయుధాలు వాడటం రాదు, ఎందుకంటే పాకిస్తాన్ సైన్యంలో సగం మంది ఉగ్రవాదులేగా.